అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త పెన్షనర్లకు శుభవార్త, రెండు విడతలుగా విడుదల అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మరో శుభవార్త వినిపించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిలు బకాయి పడిన పద్దెనిమిది నెలల డిఏడిఆర్లను త్వరలో రెండు విడతలలో ఈ ఏడాది విడుదల చేయనున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఇదే కనుక విడుదల చేసినట్లయితే ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్దారులకు భారీ మొత్తంలో వేతనం లభిస్తుంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఏం సమాచారం తెలిపిందో తెలుసుకుందాం. అయితే కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో శుభవార్త అయితే ఇచ్చింది ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. ముఖ్యంగా గడిచిన పద్దెనిమిది నెలల పాటు ఉన్న డిఏ బకాయిలు చెల్లించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. వివరాలకు వెళ్ళినట్లయితే జనవరి నెలల్లో కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. దీంతో కేంద్ర ఉద్యోగులకు పద్దెనిమిది నెలల డిఏ బకాయిలు లభిస్తాయనే ఆశలు చిగురిస్తా చిగురించాయి. దీనికి కారణం ప్రభుత్వం మరోసారి లోక్సభలో డిఏ గురించి సమాధానం అందిస్తూ పలు కీలక నిర్ణయాలు తెలిపింది. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో నిలిపివేసిన పద్దెనిమిది నెలల డిఏ డిఆర్ బకాయిలను కేంద్ర ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదని తెలిపింది. ఈ మేరకు పార్లమెంటు ఉభయ సభలలో ప్రశ్నలకు లిఖిత పూర్వతం పూర్వక సమాధానాలే కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ దీనిని ధృవీకరించింది. లోక్సభలో ఒక లిఖితపూర్వక ప్రశ్నకు సమాధానమిస్తూ ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి మాట్లాడుతూ, మహమ్మారి సమయంలో తమ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడిని తగ్గించడానికి మూడు విడతల డిఏ డిఆర్ను నిలిపివేస్తున్నట్లు చెప్ప తెలిపారు. డిఏ బకాయిలను చే వీలు చేయకపోవడానికి గల కారణాలను మంత్రి వివరించారు. రెండు వేల ఇరవై సంవత్సరంలో మహమ్మారి ప్రతికూల ఆర్థిక ప్రభావం, ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ చర్యలకు నిధులు సమకూర్చడం వల్ల భారం పెరిగిందని ఆయన అన్నారు. ఎస్పీ ఎంపీ ఆనంద్ భదౌరియా అడిగిన ప్రశ్నకు ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ సమాధానం అయితే ఇచ్చింది. ప్రస్తుతం ఏడవ వేతన సంఘం సిఫారసుల ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు డిఏ డిఆర్ యాభై మూడు పర్స శాతం ఉంది. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేసే దిశగా ఆమోదం తెలిపింది. అయితే ఈ కమిటీ సిఫార్సులు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. ఈలోగా ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వం బా బాకీ పడిన డిఏను రెండుసార్లు పెంచవచ్చని కూడా భావిస్తున్నారు. మరి గత జనవరి నెలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కేంద్ర ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల భత్యాలు సవరించడానికి ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ఆమోదం తెలిపారు.
ఈ చర్య కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు దాదాపు అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం చేకూరనుంది. ఏడవ వేతన సంఘం రెండు వేల పద్నాలుగులో ఏర్పాటైంది. దాని సిఫార్సులు జనవరి ఒకటి రెండు వేల పదహారు నుండి అమల్లోకి వచ్చాయి. దీని పదవీ కాలం రెండు వేల ఇరవై ఆరులో ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో కొత్త వేతన సంఘం ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తుంది. ఏడవ వేతన సంఘం పదవీ కాలం పూర్తయ్యేలోగా ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులను కేంద్ర ప్రభుత్వం స్వీకరించింది, సమీక్షిస్తుంది. సో ఇది friends, thanks for watching. Please like, share and subscribe.